ఎవడికాడు తిరగడమే కదా జరిగింది.
హ్మ్. అవును.
అలా కాకుండా ఇప్పుడు అధికారి రాజు వ్యవస్థ తీసేశాడు jagan.
హ్మ్.
దాంతో ఇంటి దగ్గరికే వచ్చిన సర్వీస్ అధికారి ఇంటి దగ్గరకు వచ్చి పనిచేసి పెడుతున్నాడు.
హ్మ్.
ఓ ప్రభుత్వ ఉద్యోగి ఇంటికి వచ్చి పనిచేయడం చూసాం ఎప్పుడన్నా?
హ్మ్. లేదు.
ఇలాంటిది చూసినప్పుడు పరిపాలనలో నన్ను మించినోడు ఇంకెవడు లేడు, చంద్రబాబు మించినోడు ఎవడు లేడని ఎవరు చెప్తారు?
హ్మ్.
కాబట్టి పాలన పరమైనటువంటి విషయాల్లో చంద్రబాబు కంటే jagan బెటర్ అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకాల్లో చంద్రబాబు ఇచ్చిన హామీలు మిస్ అవ్వడం, jagan చేయడం బాగా ఎక్కింది.
హ్మ్.
ఇవి రెండింటికి ఎంత చెప్పినా కూడా లేదు బాబు పాలనే బాగుంటుంది, బాబు పాలనే బాగుంటుందంటే ఎక్కట్లేదు. ఎందుకు బాగుంటుంది?
హ్మ్.
ఇంతకంటే చూశారు కదా, ఈ ఎప్పుడో పాతికేళ్ల క్రితం కాదు కదా, వెంట వెంటనే చూశారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఒక నెగిటివ్, jagan మంచోడు కాదు, రాక్షసుడు, రౌడీలాళ్ళంతా, గూండాలాళ్ళంతా, డ్రగ్స్ చేస్తారు, ఫ్యాక్షనిస్టులు, రాక్షసులు, ఇంతే. ఇక రోజు ఏదన్నా ఊళ్ళో జరిగే చిన్న కొట్లాటను కూడా jagan వెనకాల నుంచి చేపిస్తున్నాడు, వైసీపీ వాడు వెనకాల నుండి చేపిస్తున్నాడు, ఈ టైప్లో వార్తలతో చేస్తున్నారు. అది ఆ ఊళ్ళల్లో వాళ్ళకి తెలుసు కదా, పక్క ఊళ్ళల్లో వాళ్ళకన్నా సైకలాజికల్ ఫీలింగ్ రావడం ఇది ఒకవైపు చేస్తున్నా.
హ్మ్.
రెండవది ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేస్తే భయపెట్టేయడం.
హ్మ్.
ఇప్పుడు చాలా మందికి ఇదే లాగేసుకుంటాడంటారా.
హ్మ్. లాగేసుకుంటాడు.
దీనికి ఎందుకు ఉపయోగపడిందంటే jagan కి కానీ jagan టీముకి కానీ ఉన్నటువంటి jagan ఫోటో పిచ్చి, పట్టా భూముల మీద ఫోటోలు పెట్టినటువంటి దాన్ని బేస్ చేసుకుని ఇది కూడా ఇష్టమైంది, ఆయన ఎవడు ఆడెవడు అన్నటువంటి ఖచ్చితంగా అది ఆ కోణంలో అంటే ప్రజలలో ఉన్న ఒక ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించడానికి వీళ్ళ ఫోటో పిచ్చిని వాడుకుంటున్నారు అంతే.
అవును. ఆయన ఫోటో ఏసుకొని. హ్మ్. హ్మ్. ఒక రకంగా అనవసరంగా కెలుక్కొని విష ప్రచారం చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? దానికి తోడు ఇప్పుడు పయ్యావుల కేశవ్ మాట్లాడిన మాటలు కూడా వీడు బయట వీళ్ళు బయట పెట్టడం అంటే రేపు అది ఖచ్చితంగా నెగెటివ్ అయ్యే అవకాశం ఉందా?
మొత్తం మూడు ఉన్నాయి.
హ్మ్.
ఈనాడు వార్త ఒకటి ఉంది.